ఏజెంట్ తర్వాత అఖిల్ చాలా గ్యాప్ తీసుకున్నాడు. దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఏజెంట్ డిజాస్టర్ అవటం ఒక ఎత్తైతే యువీలో ఒప్పుకున్న సినిమా పట్టాలెక్కడానికి ఆలస్యమైంది. అయితే ఇప్పుడు యువీ సినిమా పక్కన పెట్టిన అఖిల్ మురళీ కిషోర్ అనే ఓ కొత్త దర్శకుడి కథకు ఓకే చెప్పారు. వినరో భాగ్యము విష్ణు కథతో ఆకట్టుకున్న దర్శకుడు మురళి. ఇప్పుడు ఈ సినిమా వర్క్ జరుగుతుంది. శ్రీలీలను కథానాయికగా ఎంచుకున్నారు. ఈ సినిమా కోసం లెనిన్ అనే పేరు పరిశీలనలో ఉంది. ప్రస్తుతం ప్రతి నాయకుడి కోసం వేట సాగుతుంది. ఇందుకోసం చాలా పేర్లు పరిశీలిస్తున్నారు. ఇద్దరు ఫైనల్ అయ్యారు. నైన్టీన్ నైన్టీ టూ స్కామ్ తో ఆకట్టుకున్న ప్రతీక్ గాంధీ అయితే ఎలా ఉంటుందా అనే ఆలోచనలో ఉంది చిత్ర బృందం. ప్రతీక్ తో సంప్రదింపులు కూడా మొదలయ్యాయి. అయితే కాల్ షీట్లు ఇబ్బందిగా ఉన్నాయి. లెనిన్ టీం అడుగుతున్న డేట్లు ప్రతీక్ దగ్గర లేవు. ప్రతీక్ కావాలంటే అతను డేట్లు సర్దుబాటు చేసేంత వరకు ఆగాలి. ప్రతీక్ కాకపోతే తమిళ నటుడు విక్రాంత్ తీసుకునే అవకాశం ఉంది. చిత్ర బృందం కూడా విక్రాంత్తో టచ్లో ఉంది. అయితే లెనిన్ మొదటి ఆప్షన్ అయితే మాత్రం ప్రతీక్ గాంధీనే. ఏదో లవ్ స్టోరీ అనే ప్రచారం సాగుతుంది. కానీ కాదు, లెనిన్ పూర్తిగా యాక్షన్ నేపథ్యంలో సాగే కథ అని తెలుస్తుంది. ఏజెంట్ కూడా పూర్తి స్థాయి యాక్షన్ సినిమానే. అఖిల్ వయసుకి తగ్గ కథల్ని ఎంచుకుంటే బాగుంటుందని ఫ్యాన్స్ భావిస్తుంటారు. తనకు లవ్ స్టోరీలు పర్ఫెక్ట్. కానీ అఖిల్ మాత్రం ఎందుకనో యాక్షన్ మంత్రం జపిస్తూ ఉంటాడు.